2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి. తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయాన్ని తీసుకుంది. ఉద్యోగుల కుటుంబాలకు ఆర్థిక భరోసానివ్వబోతోంది. ఉద్యోగికి ఏదైనా జరిగితే బీమా సదుపాయం కల్పించబోతోంది. ఇప్పటికే సింగరేణిలో ఉద్యోగులు, కార్మికులు ప్రమాదంలో మరణిస్తే కోటి బీమా కల్పిస్తోంది సర్కార్. అదే స్ఫూర్తితో ప్రభుత్వ ఉద్యోగులకు సైతం బీమా కల్పించనున్నట్లుగా తెలుస్తోంది. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయాన్ని తీసుకునే అవకాశం అయితే కనిపిస్తోంది. ఉద్యోగుల కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించే దిశగా రేవంత్ సర్కార్ అడుగులు వేస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. దేశంలోని అత్యుత్తమ ప్రమాద ఆరోగ్య బీమా సౌకర్యాలను ఉద్యోగులకు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తోందని చెప్పుకోవచ్చు. ఈ పథకంలో భాగంగా ఉద్యోగులకు 1.25 కోట్ల నుంచి 1.50 కోట్ల వరకు ప్రమాద బీమా సౌకర్యం కల్పించే అంశంపై రాష్ట్ర ఆర్థిక శాఖ వివిధ బ్యాంకులతో చర్చలు జరుపుతున్నట్లుగా తెలుస్తోంది. ఇకపోతే ఈ వినూత్న పథకానికి సింగరేణి సంస్థ ప్రేరణ అని కూడా చెప్పొచ్చు. సింగరేణిలో ఉద్యోగులు, కార్మికులు ప్రమాదంలో మరణిస్తే వారి కుటుంబానికి కోటి రూపాయల బీమా లభిస్తుంది. ఈ పథకం స్ఫూర్తితోనే ఇప్పుడు ప్రభుత్వం కూడా రాష్ట్ర ఉద్యోగులకు మరింత మెరుగైన బీమా సదుపాయాలు కల్పించేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. సింగరేణి స్ఫూర్తితోనే కేంద్ర బొగ్గు శాఖ కూడా కోల్ ఇండియాలో ఇలాంటి పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమైంది. ప్రస్తుతం ఎస్బీఐలో శాలరీ అకౌంట్ ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమాద మరణం సంభవిస్తే 1 కోటి బీమా లభిస్తుంది. విమాన ప్రమాదంలో మరణిస్తే 1,60,00,000, రూపే డెబిట్ కార్డు ఉంటే అదనంగా మరో 1 కోటి చెల్లిస్తారు. అలాగే శాశ్వత వైకల్యానికి 1 కోటి రూపాయలు, అలాగే సహజ మరణానికి 10 లక్షల బీమా అందుతుంది. ఈ క్రమంలో రాష్ట్ర ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కంటే మెరుగైన ప్రయోజనాలు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకం అమలైతే తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబాలకు ఒక పెద్ద ఆర్థిక భరోసా దక్కనుంది. తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయాన్ని తీసుకుంది. ఉద్యోగుల కుటుంబాలకు ఆర్థిక భరోసానివ్వబోతోంది. ఉద్యోగికి ఏదైనా జరిగితే బీమా సదుపాయం కల్పించబోతోంది. ఇప్పటికే సింగరేణిలో ఉద్యోగులు, కార్మికులు ప్రమాదంలో మరణిస్తే కోటి బీమా కల్పిస్తోంది సర్కార్. అదే స్ఫూర్తితో ప్రభుత్వ ఉద్యోగులకు సైతం బీమా కల్పించనున్నట్లుగా తెలుస్తోంది. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయాన్ని తీసుకునే అవకాశం అయితే కనిపిస్తోంది. ఉద్యోగుల కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించే దిశగా రేవంత్ సర్కార్ అడుగులు వేస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. దేశంలోని అత్యుత్తమ ప్రమాద ఆరోగ్య బీమా సౌకర్యాలను ఉద్యోగులకు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తోందని చెప్పుకోవచ్చు. ఈ పథకంలో భాగంగా ఉద్యోగులకు 1.25 కోట్ల నుంచి 1.50 కోట్ల వరకు ప్రమాద బీమా సౌకర్యం కల్పించే అంశంపై రాష్ట్ర ఆర్థిక శాఖ వివిధ బ్యాంకులతో చర్చలు జరుపుతున్నట్లుగా తెలుస్తోంది. ఇకపోతే ఈ వినూత్న పథకానికి సింగరేణి సంస్థ ప్రేరణ అని కూడా చెప్పొచ్చు. సింగరేణిలో ఉద్యోగులు, కార్మికులు ప్రమాదంలో మరణిస్తే వారి కుటుంబానికి కోటి రూపాయల బీమా లభిస్తుంది. ఈ పథకం స్ఫూర్తితోనే ఇప్పుడు ప్రభుత్వం కూడా రాష్ట్ర ఉద్యోగులకు మరింత మెరుగైన బీమా సదుపాయాలు కల్పించేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. సింగరేణి స్ఫూర్తితోనే కేంద్ర బొగ్గు శాఖ కూడా కోల్ ఇండియాలో ఇలాంటి పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమైంది. ప్రస్తుతం ఎస్బీఐలో శాలరీ అకౌంట్ ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమాద మరణం సంభవిస్తే 1 కోటి బీమా లభిస్తుంది. విమాన ప్రమాదంలో మరణిస్తే 1 కోటి 60 లక్షలు, రూపే డెబిట్ కార్డు ఉంటే అదనంగా మరో 1 కోటి చెల్లిస్తారు. అలాగే శాశ్వత వైకల్యానికి 1 కోటి రూపాయలు, అలాగే సహజ మరణానికి 10 లక్షల బీమా అందుతుంది. ఈ క్రమంలో రాష్ట్ర ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కంటే మెరుగైన ప్రయోజనాలు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకం అమలైతే తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబాలకు ఒక పెద్ద ఆర్థిక భరోసా దక్కనుంది.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.